Family star trailer వచ్చింది. ఆ మొట్టమొదటే కార్పొరేట్ ఆఫీస్లో లుంగి మెడలో తువ్వాలతో ఒక విచిత్రమైన ఎంట్రీ. ఆ బ్యాక్గ్రౌండ్లో గమనిస్తే హిందూ ఇన్ఫ్రా అని ఉంది. ముందు అది ఏదో ఎయిర్పోర్ట్ ఏమో అనుకున్నాం, కానీ అది కార్పొరేట్ ఆఫీసు. మరి అలాంటి ఆఫీసులో ఇలాంటి అటైర్తో మనవాడు ఎందుకు వచ్చాడు? అఫ్కోర్స్ ఆ పక్క వాళ్ళు కూడా అలాంటి క్యాజువల్ డ్రెస్లోనే ఉన్నారనుకోండి. మొత్తం మీద విజువల్లో ఒక కొత్తదనం ఉంది. సరే, కొత్త బ్రేకులు వద్దురా బాబు, ఉన్నదాన్ని మాత్రం చెడగొట్టకని మనవాడు ఫస్టే దండం పెట్టేశాడు దేవుడికి. ఆ లైగర్ దెబ్బకి అంతకు ముందున్న హైప్ అంతా తుడిచిపెట్టుకుపోయింది. అందువల్ల ఏమో పాపం ఇంటెన్షనల్గానే ఈ డైలాగ్ రాసినట్టున్నారు, కొత్త క్రేజ్ ఏం అక్కర్లేదురా బాబు, ఉన్నది పోకుండా ఉంటే అంతే చాలు అని.
స్వామి, నువ్వు కొత్తగా నాకు లైఫ్లో బ్రేక్లు ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఉన్నదాన్ని మాత్రం జడగొట్టకు.
కాకపోతే ఆ దేవుడికి దండం పెట్టే షాట్లో చాలా వీక్గా కనిపించాడు. ఏమ్రా ఇట్లా అయిపోయి నువ్వు ఒక్క ఫ్లాప్తోనే ఇట్లా అయిపోతారా ఏంది? జనరల్గా జనం యూత్లో ఉన్నప్పుడు ఉండే తేజస్సు అంతా పెళ్ళవగానే పోయి వీక్ లుక్ వచ్చేస్తుంటుంది. సరే, వీక్ లుక్ అంటే బాగోదు కానీ ఫ్యామిలీ లుక్ అందాం. మరి vijay deverakonda కూడా ఆ ఫ్యామిలీ లుక్ వచ్చేసినట్టుంది. తప్పదు మరి, family star కదా, తప్పేం లేదు, ఆ లుక్కే కరెక్ట్.
స్వామి, నువ్వు కొత్తగా నాకు లైఫ్లో బ్రేక్లు ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఉన్నదాన్ని మాత్రం జడగొట్టకు, ఉన్నదాన్ని మాత్రం జడగొట్టకు.
సరే, ఫ్యామిలీ మ్యాన్ అయ్యాక ఎవరైనా ఆరోగ్యం కాపాడుకోవాలి. డ్రగ్స్, ఐస్ ముక్కలు ఇలాంటివి ఎక్కువ యూజ్ చేయకూడదు, లిఫ్ట్లు ఎక్కకూడదు, సిగరెట్లు కాల్చకూడదు, మందు తాగకూడదు. సరే, మనవాడు డైలాగులు చెప్పేటప్పుడు ఆ కచట తప్పలకు బదులు గజడ దెబ్బలు వాడుతూ ఉంటాడు. సిగరెట్లని సిగరెట్లు చేస్తాడు, కాల్ చేసింటే గాలి చేసి, తాగేసి అన్నదాన్ని దాగేసి అంటాడు. సరే, సిగరెట్లున్నాయని గాలి చేసి, మందుందని దాగేసి. సరే, హీరో కాబట్టి అది స్టైల్ అనుకుందాం. నోరు తిరగట్లేదని ఈజీ వరుసలు కలిపేయకండి అన్న చోటు కూడా నోరు తిరగట్లేదని ఈజీ వరుసలు కలిపేయకండి అంటాడు మనవాడు.
నోరు తిరగట్లేదని ఈజీ వర్షాలు కలిపేయకండి. పెన్ని.
అక్క కాదు పిన్ని అంటాడు. కొంపతీసి పిన్ని అనడానికి బిన్ని అంటాడేమో అని భయం వేసింది, కానీ పిన్ని అనే అన్నాడు.
అదేంటి, ఇందు మనకు అక్క కదా.
నోరు తిరగట్లేదని ఈజీ వర్షాలు కలిపేయకండి. పెన్ని. లిఫ్ట్లు ఉన్నాయని ఎక్కేసి, సిగరెట్లు ఉన్నాయని కాల్చేసి, మందు ఉందని తాగేస్తే హెల్త్.
ఏకంగా 2.5 నిమిషాల ట్రైలర్ అయినా మెయిన్ కథ పెద్దగా రివీల్ కాకుండా జాగ్రత్త తీసుకోవడం నచ్చింది. అయితే ఎంతో కొంత కథ రివీల్ అవ్వకుండా ఉండదు కాబట్టి ఇందులో మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఆ mrunal Thakur హీరోయిన్ చాలా డబ్బున్న అమ్మాయి, నాకేమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుందా లేక కెరీర్ ప్రాబ్లం ఉంటుందా అని డైరెక్ట్గా చెప్పేసింది కదా.
నాకేమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుందా లేక కెరియర్ ప్రాబ్లం ఉంటుందా? నేను నీ లైఫ్లోకి రావడమే ప్రాబ్లం.
అనుకోకుండా ఆ మామగారికి పరిచయం అవుతుంది. ఆవిడ వల్లే ఈ ఇంట్లోకి ఎంటర్ అయ్యి పిల్లలకి దగ్గర అవుతుంది. మరి నువ్వు కదా తీసుకొచ్చి నా నెత్తిన పెట్టిందని ఆ చివరిలో డైలాగ్ కూడా ఉంది కదా.
అసలు ఇదంతా నీ వల్లే.
నేనేం చేశాను?
మరి నువ్వు కాదా తను తీసుకొచ్చి నా నెత్తిన పెట్టింది?
సరే, అంతకుముందే ఏదో ఏరోప్లేన్లో వీళ్ళిద్దరికీ పరిచయం ఉన్న సీన్ కూడా ఏదైనా ఉండుండొచ్చు. మరి హీరోని హీరోయిన్ని కలిపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మామగారు చెప్పింది. గుడ్ జాబ్ గోవర్ధన్ అంటే అరిగిపోద్దా అన్న చోట ఆ బూత్ ఫిల్ చేసుకోవాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి.
గుడ్ జాబ్ గోవర్ధన్ అని ఒక్క మాట అంటే దాన్ని ఏమైనా అరిగిపోద్దా?
ఇక హీరోకి మేనరిజం డైలాగ్ ఏదో ఉన్నట్టుంది. నా వల్లే సమస్య అయితే నేను పోతాను లేరా అన్నట్టు, కోపం పోతుందంటే నన్ను కొట్టు అన్నది మనవాడి డైలాగు. ముందు ఫ్రెండ్ని అలాగే అడిగాడు, చివరిలో హీరోయిన్ చేత కూడా అలాగే అడిగి కొట్టించుకున్నాడు, హ్యాపీ ఫీల్ అయ్యాడు.
కోపం పోతుందంటే నన్ను కొట్టరా, కోపం తీరిపోతుందంటే నన్ను కొట్టవే బాబు.
మొత్తం మీద ఈ మేనరిజం డైలాగ్ వంకపెట్టుకుని సినిమాలో చాలామంది మనవాడిని పీకే ఛాన్స్ ఉందని తెలిసిపోతుంది.
కోపం తీరిపోతుందంటే నన్ను కొట్టవే బాబు.
భయపడాలరా ఇంకోసారి ఎవరైనా చులకనగా మాట్లాడాలంటే అనే డైలాగ్ ఉంది. సో ఫ్యామిలీ పరువు కాపాడడం, భార్య మీద కామెడీ చేసిన వాడిని చెత్త కొట్టడం, ఇవే family star లక్షణాలు కాబట్టి ఆ కోణంలో సినిమా వెళ్తుంది
భయపడాలరా ఇంకోసారి ఎవడైనా చులకనగా మాట్లాడాలంటే
అన్నట్టు. జగపతి బాబు డైలాగ్ విన్నప్పుడు అర్జున్ రెడ్డి డైలాగ్ గుర్తొచ్చిందండి. ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ నష్టపోయేది నువ్వే అంటాడు. నాకేదైనా జరిగితే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది తనే అనే డైలాగ్ గుర్తొచ్చింది.
మనకేమైనా ఎఫెక్ట్ అయితే, మనం పోతే the most affected person ఒక్కరుంటారు, అది నా లైఫ్లో ఆ పిల్ల.
ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ నష్టపోయేది నువ్వే.
మొత్తం మీద vijay deverakonda ఎలా చేసినా mrunal Thakur ఈ సినిమాకి పెద్ద ప్లస్ అవుతుందని తెలుస్తోంది. అలాగే కాంతార కన్నడ యాక్టర్ అచ్యుత్ కుమార్ని పట్టుకొచ్చి విలన్ పాత్ర ఇవ్వడం కూడా మంచి ప్రయత్నం.
నర్సును పెడదాం అనుకున్నాను, నమ్మకం కుదరలేదు. ఇంటిదానికి అప్పచెబుదామంటే వయసు సహకరించట్లేదు. భార్య అయితే బాధ్యతగా చూసుకుంటుంది కదప్ప.
చోట రవిబాబు కూడా కనిపించాడు. మొత్తం మీద Parasuram ఫ్యామిలీస్ మైండ్స్ని క్యాప్చర్ చేయడానికి పెద్ద ప్రణాళికే వేసినట్టున్నాడు. సరే, తీసేవాడు తెలివైన వాడైతే చేసేవాడు ఎలా చేసినా హిట్ అయ్యే ఛాన్స్లే ఎక్కువ. Bumper hit, super hit, industrial hit ఇలాంటి మాటలు చెప్పలేం, గ్యారంటీ ఇవ్వలేం. కానీ ఈ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అయితే కాదు, అది మాత్రం పక్కా.
స్వామి, నువ్వు కొత్తగా నాకు లైఫ్లో బ్రేక్లు ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఉన్నదాన్ని మాత్రం జడగొట్టకు. లిఫ్ట్లు ఉన్నాయని ఎక్కేసి, సిగరెట్లు ఉన్నాయని కాల్చేసి, మందు ఉందని తాగేస్తే హెల్త్.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.